ల్యాప్టాపే వాళ్ళ లైఫ్ పార్ట్నర్. ల్యాప్‌టాప్ లేనిది కాలేజీకి రావద్దు. కాబట్టి దాని తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసి, దాని తగ్గట్టుగా ఫ్యాకల్టీని పెట్టి, ప్రతి స్టూడెంట్ను డే వన్ నుంచే జావా కానీ, పైథాన్ కానీ, డేటా సైన్స్ కానీ, ఈ టెక్నాలజీ కానీ ల్యాప్‌టాప్ మీదనే వాళ్ళకి టీచ్ చేస్తున్నాం మొత్తం ఫస్ట్ ఇయర్ నుంచే, డే వన్ నుంచే. ఎందుకంటే వాళ్ళకి స్కిల్ రావాలి, వాళ్ళకు టెక్నాలజీ రావాలి. సర్టిఫికెట్ ఎట్లయినా వస్తుంది, కానీ ఈ రెండు ఉంటేనే, టెక్నాలజీ స్కిల్ ఉంటేనే వాళ్ళకి జాబ్ వస్తుంది. కాబట్టి ప్రపంచమంతా కూడా ఇప్పుడు Amazon, Google, Facebook, Apple, Microsoft వీళ్ళందరు కంపెనీలు వాళ్ళకి టెక్నాలజీ, ఇవన్నీ టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ ఉంటేనే వాళ్ళకి ఆ కంపెనీలలో జాబ్ వస్తుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా స్టూడెంట్స్ను తయారు చేస్తున్నాం డే వన్ నుంచి. అందుకే ఇంత పెద్ద విద్యా సంస్థలు ఇలా నాలుగు వందల ఎకరాలలో మా సంస్థలు, యాభై వేల మంది స్టూడెంట్స్, పదివేల మంది టీచింగ్ స్టాఫ్, ఇంత పెద్ద ఎత్తున తెలంగాణ నడుస్తుందంటే ఇండియాలో మీరే చూడండి, పిల్లలకు అందరికీ తెలుసు. ఎందుకంటే మన పని, మా టీచర్స్ కానీ, మా ఛాన్సలర్స్ కానీ, మా పనితనం కానీ పక్కా పర్ఫెక్ట్ స్టూడెంట్ను డిసిప్లిన్గా, పర్ఫెక్ట్గా, ఓవరాల్గా స్కిల్ టెక్నాలజీ తోటి తయారు చేస్తున్న సంస్థలు అంటే కామన్ ఫీజు తోటి, కామన్ మ్యాన్కి కూడా అఫోర్డబుల్ ఫీజు తోటి మేము చెప్తున్నామంటే అది మల్లారెడ్డి. నాణ్యతకు, నమ్మకానికి, అన్నిటికి కూడా మల్లారెడ్డి విద్యా సంస్థలు.